సార్, ఇతని పేరు ధర్మ. ఊరిని ఉద్ధరిస్తానని చట్టం తన చేతిలోకి తీసుకున్నాడు. అక్రమంగా అడ్డదారిలో సంపాదించిన వాళ్ళ డబ్బు కొల్లగొట్టి ఆ డబ్బు లేని వాళ్ళకి ఇస్తాడు సార్. అందుకే ఇతనికి పేదవాళ్ళ సపోర్ట్ ఎక్కువ.
మీరు చెప్పేది వింటుంటే దొంగల్లో దొరలా ఉన్నాడే.
అదేనండి ఈ రాబిన్ హుడ్ కథలో చేస్తాడే గస్మంటిది.
అవును సార్, ఇతన్ని చూస్తే మా డిపార్ట్మెంట్ మాత్రమే కాదు, ఎంతో మంది మాఫియా లీడర్స్కే సింహస్వప్నం.
వాళ్ళ పూర్తి వివరాలు తెలిసిన తర్వాత కూడా ఎందుకని యాక్షన్ తీసుకోలేదు? కారణం ఏంటి?
సార్, నాకన్నా సీనియర్ ఆఫీసర్స్ ఉన్నప్పుడు నేను మాట్లాడుతున్నాను, క్షమించండి. అతని మీద యాక్షన్ తీసుకోకపోవడానికి మన చట్టమే కారణం.
ఏమిటి మీరనేది?
వాళ్ళ గురించి పూర్తి ఆధారాలు తెలిసినా చట్టం ముందు వాళ్ళని నేరస్తులుగా నిరూపించడానికి సాక్ష్యాలు లేవు. ఒకవేళ వాళ్ళని అరెస్ట్ చేసి కేసు పెట్టినా పలుకుబడి ధనబలంతో ఆ కేసుని కోర్టు గడపను తొక్కనివ్వరు. కొందరు అధికారులు, పెద్ద పెద్ద లాయర్లు, అందాక ఎందుకు న్యాయాధిపతులు కూడా అనుకూలంగా ఉన్నందువల్ల మేమేం చేయలేకపోతున్నాం.
అందుకని సాక్ష్యాలు లేవని వాళ్ళని వదిలిపెడతారా?
ముఖ్యమంత్రిగా మీరు మా డిపార్ట్మెంట్ కొన్ని అధికారాలు ఇవ్వగలిగితే వాళ్ళు నేరస్తులను రుజువు చేస్తాం.
చెప్పండి, ఏం చేయాలి?
ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా వాళ్ళని అరెస్ట్ చేయడానికి పవర్ ఇవ్వాలి. మేము వాళ్ళు నిర్బంధించాక ఏ రాజకీయ నాయకుడు తలదూర్చకూడదు. వాళ్ళ నోటి వెంట నిజం చెప్పించాలంటే కఠినంగా ప్రవర్తించాల్సి ఉంటుంది. వాళ్ళు నేరస్తులను ప్రూవ్ చేసే వరకు ఎవరూ ఎలాంటి ప్రెషర్స్ ఇవ్వకూడదు.
గట్లానే నువ్వు అడిగినట్లు అధికారాలు ఇచ్చినవే అనుకో, మీ డిపార్ట్మెంట్ వాళ్ళు స్వార్థానికి ఉపయోగిస్తే?
మీరు అన్నట్టు అలాంటి వాళ్ళు లేరంటం లేదు. మాలోనూ న్యాయాన్ని ధర్మాన్ని కాపాడే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఒకవేళ ఎవరైనా అలాంటి తప్పు చేసుంటే వాళ్ళ మీద చర్య తీసుకోండి.
అలాగే. మీ కర్తవ్య నిర్వహణలో ఏ రాజకీయ నాయకుడు తలదూర్చడని మీకు నేను హామీ ఇస్తున్నాను. మిగిలిన విషయాలు మాత్రం నేను హోమ్ మినిస్టర్తో మాట్లాడి నా నిర్ణయం చెప్తాను.
Thank you sir.
ఆ గంతవరకు ఓపికగా ఉండు తమ్మి, ఎక్కువ ఎగిరి పడకు.
ఏం సార్, చాలా ఇంకా కావాలా?
సరుకు సూపర్ కదా.
ఇది నాటు సరుకంటే ఎక్కువ, సీమ సరుకుంటే తక్కువ.
ఏందన్నా పార్టీ ఎట్టున్నదో చెప్పకుండా దిగబట్టినావు.
బ్రహ్మాండంగా ఉంది. అవును, అసలు నువ్వు నాకు పార్టీ ఎందుకు ఇచ్చావో అర్థం కావట్లేదు.
చేప కరేసేదా పట్టుకోవడానికే కదా. మందు కొట్టిన మనిషికా మత్తెక్కది కదా. ఆ మత్తులో మా దారికి తెచ్చుకుంటామంటే స్టడీగా ఉన్నారా?
ఈ ముఖ్యమంత్రి ఫారిన్ నుంచి వచ్చి రాగానే పోలీసుల్ని పిలిచి ముందు మా కోపి లాగమన్నాడు.
అందుకనండి ఆయన పదవిలో ఉండకూడదండి.
మేం ఎలక్షన్ల గెలవడానికి మీ పార్టీ మంచిగా సాయం చేసింది. గట్లానే ఇప్పుడు ఈ సీఎంని దించడానికి నీ పార్టీ సాయం కావాలి.
వచ్చే అసెంబ్లీ సమావేశంలో సీఎం మీద అవిశ్వాస తీర్మానం పెట్టవట్టినాం. దానికి మీ ఎమ్మెల్యే గిట్లా ఓట్లేయమనండి. ఆ అవిశ్వాస తీర్మానంలో సీఎం గనక ఓడితే నెక్స్ట్ నేనే సీఎంని, నువ్వు డిప్యూటీ సీఎం.
I'm sorry, నమ్మక ద్రోహం చేయను.
ఈ డైలాగ్ అధిక ప్రసంగానికంటే ఎక్కువ, పొగరికి తక్కువ. ఓట్లేసే జనానికి ఓట్లు తిట్టతో నమ్మక ద్రోహం చేసే కదా అసెంబ్లీలో అడుగుపెట్టిందా? కథలు చెప్పాకు.
మీరు ఇలా మాట్లాడతారని తెలిస్తే ఈ పార్టీకి నేను వచ్చేవాడిని కాదు.
జర
అటు ఇటు కానివాడికా ఇద్దరు పెళ్ళాలు ఎందుకు? నీ కాషాయమే కానీ రాజకీయం సరిపడదులే, మూసుకుపోమ్మే.
పోతాను, సీఎం దగ్గరికి పోయి మీ పన్నాగం అంతా చెప్తాను.
అది కాదు భయ్,
పాపం ఆయుష్ తగ్గినోడికా ఆవేశం ఎక్కువలే.
ఇదేందయ్యా ఆడు గుస్సా మీద వెళ్తున్నాడు, నువ్వు నవ్వబట్టినావు.
ఇట్టోళ్ళ దగ్గర నేనా కొంచెం హుషారుగా ఉండాలి. ఆడికిచ్చిన బ్రాందీలా ఇషం కలిపితేనా మన దారికి వస్తాడేమో. ఇరుగుడు ముందు ఇద్దాం అనుకున్నాను, రాలే, పోయి సావని. పాపం సీఎం కాడికి పోయేలాగా దేవుడి కాడికి పోయి ఆడ మీటింగ్ పెట్టుకుంటాళ్లే. మీకు భయం ఎక్కువ, నాకు కిక్కు తక్కువ. రండి ఇంకో రౌండ్ వేసుకుందాం.
ధర్మ అంటే చాలు వస్తాడు నీ కోసం, ధర్మం నీతి న్యాయం అతని ఆరో ప్రాణం. ధర్మ ధర్మ.
ఎవరు?
నేను ధర్మానమ్మా, నన్ను ఆశీర్వదించమ్మా.
క్షేమంగా ఉండు. అల్లా నీకే లోటు రానివ్వడు. కూర్చో ధర్మ. షర్మిల, టీ తీసుకురా అమ్మా. ఏం ధర్మ, కాలనీ అంతా అంత కోలాహలంగా ఉంది. ఈవేళ నీ పుట్టినరోజా ధర్మ?
కాదమ్మా, నేను ఇల్లు వదిలొచ్చిన రోజు.
ధర్మ, ఇల్లొదిలి వచ్చినందుకు నీకు బాధగా లేదా?
లేదమ్మా, నేను నా ఇంట్లోనే ఉంటే నా కుటుంబానికి మాత్రమే నా సహకారం ఉండేది. యువతలకు వచ్చాను కనుకనే ఎన్నో కుటుంబాలకి చేతనైనంత సాయపడుతున్నాను. అందుకనే ఇంతమంది అనురాగం అందించిన ఈ రోజే నా పుట్టినరోజుగా భావిస్తున్నానమ్మా.
దాదిమా, వారికి మీగడ వేసంటి ఈవనా, మీగడ వేయంటి ఈవనా?
ఏదో ఒకటి త్వరగా తీసుకురమ్మా.
దాదిమా, నేను ఇలాగే వచ్చేనా?
ఊరికే మాటలు చెప్తూ కూర్చోకు, రా.
అయ్యో వద్దు, తనేం రావద్దు.
ఏమిటి ధర్మ, ఎవరికీ భయపడవు, దీనికి భయపడుతున్నావు?
నీకు తెలీదు, అందులో ఓ కిటుకుంది.
దాదిమా, వారికి మీగడ వెయ్యని స్పెషల్టీ రెడీ.
ఏంటమ్మా నువ్వు అక్కడే నుంచుని, తీసుకొచ్చివ్వు.
అక్కడే ఉండేయమ్మా, నేనే వెళ్ళి తీసుకుంటాను.
ఏం పిల్లలు.
ఇంకా నేను డ్రెస్ వేసుకున్నావు, మగాళ్ళ దగ్గర ప్రవర్తించేది ఇలాగేనా?